ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గాజువాక ప్రాంతంలో జరగబోయే ఎలక్షన్లో కూటమి తరపు నుంచి palla srinivasa rao గారి జ్యోతిష్య బలం ఎలా ఉందో, అలాగే మాత్రం gudivada amarnath గారి జ్యోతిష్య బలం ఎలా ఉందో వైకాపా తరపు నుంచి వారిద్దరు జ్యోతిష్య బలంలో వారి అభిమానుల కోరిక మూలంగా, కూటమి అభిమానుల కోరిక మూలంగా, అలాగే వైకాపా తరపు అంటే అభిమానుల కోరిక మూలంగా, palla srinivasa rao గారి కార్యకర్తల కోరిక మూలంగా, అలాగే gudivada amarnath కార్యకర్తల అభిమానుల కోరిక మూలంగా ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా చూడు, గాజువాక ప్రాంతం నుంచి ఎలా ఉంది palla srinivasa rao గారి జ్యోతిష్య బలం, gudivada amarnath గారి జ్యోతిష్య బలం చూడు. ముఖ్యంగా వారి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండండి, చాలా పెద్ద భారం ఉందండి వారి పేరు మీద. ఆంజనేయ స్వామి వచ్చిండు, భక్తాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి. చూడాలంటే మాత్రం సంజీవిని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి. ముఖ్యంగా వీరిద్దరి జాతకంలో చూడాలంటే మాత్రం కూటమి తరపు నుంచి palla srinivasa rao గెలిచే అవకాశం చాలా వరకు ఉన్నదండి. gudivada amarnath గారి జ్యోతిష బలం త్రుటిలో అపజయం పాలయ్యే అవకాశం ఉందండి. ఇద్దరికి సరి సమాన యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం లాస్ట్ ఘడియలో మాత్రం కొన్ని కారణాల వలన మాత్రం ముఖ్యంగా అమర్నాథ్ గారు మాత్రం ycp party తరపు నుంచి మాత్రం ఓడిపోయే అవకాశం ఉంటుందండి. కానీ మాత్రం కూటమి పార్టీ తరపు నుంచి మాత్రం palla srinivasa rao గెలిచే అవకాశం ఉందండి.